అందరికీ నమస్తే అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఈ పరిపాలన అండ్ ప్రతిపక్ష పార్టీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలికి సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. నిజానికి ప్రధానమంత్రి మోదీ గారు ఫస్ట్ టైం ఈరోజు ఎంపీలతో బ్రేక్ఫాస్ట్ ఇచ్చారనమాట. కొంతమంది ఎంపీలతో అల్పాహార భేటీ నిర్వహించారు. అలాగే ఈరోజు నైట్ డిన్నర్ కూడా ఇస్తున్నారు చాలామంది ఎంపీలకి. సో ఈ అల్పాహార విందులో ఏపీ, తెలంగాణ అండ్ అండమాన్ ఈ మూడు రాష్ట్రాలకు చెందిన బీజేపీ ఎంపీలు పదిహేను మంది పాల్గొన్నారు. ఓన్లీ బీజేపీ వాళ్ళు, not other MPs. ఒక పదిహేను మంది మాత్రమే పాల్గొన్నారు. ఇందులో నరేంద్ర మోదీ గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన బాగుంది, దేశవ్యాప్తంగా వస్తున్న పెట్టుబడుల్లో ఎక్కువ శాతం ఆంధ్రప్రదేశ్కే వెళ్తున్నాయి, పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ పెట్టాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో మనం ఏ సర్వే చేస్తున్నా సరే ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది, చంద్రబాబు గారి పరిపాలన బాగుంది. సో అక్కడ మీరు కూడా దానికి తగ్గట్టు రియాక్ట్ అవ్వండి, జనంలో విస్తృతంగా తిరగండి, ప్రమోట్ చేయండి, కూటమి అక్కడ కొనసాగాలి అని ఎంపీలకు కొన్ని సూచనలు ఇస్తూ, ఇక్కడ చంద్రబాబు గారి పరిపాలనను అప్రిషియేట్ చేస్తూ మొత్తం తనకు వస్తున్న సర్వేలన్నీ కూడా, తనకు వస్తున్న ఫీడ్బ్యాక్ మొత్తం కూడా పాజిటివ్గానే ఉంది అని చెప్తూనే జగన్మోహన్ రెడ్డి గారి మీద మరింత నెగిటివిటీ పెరిగింది. సో మీరు కూడా జగన్ చేస్తున్న విమర్శలను మీరు కూడా తిప్పికొట్టండి, మీరు సైలెంట్గా ఉండొద్దు. అక్కడ జగన్కి ఏమాత్రం ప్రజాదరణ లేదు, తగ్గుతూ వస్తుంది. సో మీరు అక్కడ కొంతమంది బీజేపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి విమర్శలను పట్ల విమర్శల పట్ల సైలెంట్గా ఉంటున్నారు. అక్కడ ఆయన ప్రభుత్వాన్ని టార్గెట్ చేసినప్పుడు ఓన్లీ టీడీపీ వాళ్ళు కౌంటర్ ఇస్తారనో జనసేన వాళ్ళు కౌంటర్ ఇస్తారనో మీరు ఊరుకోవద్దు, మీరు కూడా మాట్లాడండి. సో బీజేపీ తరపున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ ఇవ్వండి అని చెప్పి కొన్ని కీలకమైన సూచనలు ఇచ్చారంట. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర ఎంపీలకైతే ఒక రకంగా చిన్నపాటి క్లాస్ స్పీకర్ అంట, మీరు ఎందుకు ప్రభుత్వ వైఫల్యాలను గట్టిగా మాట్లాడడం లేదు అని. అక్కడ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాన్ని మీరు ఎందుకు మాట్లాడలేదు, కాంగ్రెస్ పార్టీకి సరైన ప్రత్యామ్నాయం మనమే తెలంగాణ రాష్ట్రంలో. సో తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే టార్గెట్తో మనం పనిచేయాలి. అలా చేయాలి అంటే మీరు అందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో యాక్టివ్గా ఉండాలి. అక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకతను మనం జనంలోకి తీసుకెళ్ళాలి, మనకు రాజకీయంగా ఉపయోగపడాలి అనేటట్టు వాళ్ళకు కూడా సున్నితంగా ఒక చిన్నపాటి కౌన్సిలింగ్ ఇచ్చారంట. ఇలా ప్రధానమంత్రి మోదీ గారు ఫస్ట్ టైం అనమాట ఎంపీలతో ఇలా భేటీ అయ్యి పొలిటికల్ అంశాలు మాట్లాడడం. సాధారణంగా భేటీ అయినప్పుడు ఆయన ముక్తసరిగా పొడి పొడిగా మాట్లాడి బాగున్నావా, బాగున్నారా ఏంటి అలా మాట్లాడతారు తప్ప పొలిటికల్ అంశాలు పెద్దగా మాట్లాడరు. ఆ రాష్ట్రానికి సంబంధించి, పార్టీలకు సంబంధించి, పరిపాలనకు సంబంధించిన అంశాలు చాలా తక్కువ మాట్లాడతారు. కానీ ఈరోజు మాత్రం ఈ అల్పాహార విందులో మ్యాక్సిమం రెండు తెలుగు రాష్ట్రాల విషయాలన్నీ కూడా ఆయన మాట్లాడారు.
పర్టికులర్గా బీజేపీ ఎంపీలని తను పిలిపించుకున్నారు. మిగిలిన పార్టీలు జనసేన అండ్ టీడీపీ ఎంపీలు అంద దేశవ్యాప్తంగా ఇతర పార్టీల ఎంపీలతో నైట్ ఉంది విందు, అది వేరు. సో ఈ ఇక్కడ బీజేపీ ఎంపీలను పిలిపించుకొని ఆయన మాట్లాడడం మాత్రం చాలా ప్రాధాన్యత సంతరించుకుందనమాట. అందులో పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ పరిపాలన పట్ల, అలాగే ఇక్కడ పాజిటివ్ వస్తుందని, ఫీడ్బ్యాక్ బాగుందని, చంద్రబాబు గారి పరిపాలన బాగుందని, మీరు అందరూ కూడా యాక్టివ్గా ఉండాలని చెప్పడం ఒక రకంగా బూస్టింగ్ అనమాట. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆ స్థాయిలో మాట్లాడారు అంటే ఇది కూటమికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక పెద్ద బూస్టింగ్ అనుకోవచ్చు. Thank you. So content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ఇంపార్టెంట్ యాడ్ చూడండి. మీరు స్క్రీన్ మీద లడ్డూపల్లెం డాట్ కామ్ చూస్తున్నారు కదా. సో దీని ప్రత్యేకత ఏంటంటే మీకు బయట ఎక్కడా దొరకని హెల్తీ ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. మిల్లెట్స్తోనూ, నట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, సీడ్స్తోనూ వీళ్ళు లడ్డూలు తయారు చేస్తారు. ఒక ఇరవై రకాలకు పైగా లడ్డూలు ఉంటాయి వీళ్ళ దగ్గర. ఈ లడ్డూల్లో వీళ్ళు పంచదార కానీ లేదా ఇతర పదార్థాలు ఏమి వాడరు. ప్యూర్ హెల్దీ అండ్ టేస్టీ ఉంటాయి. అలాగే వీళ్ళు మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు. అండ్ రకరకాల powders, protein powder, A B C powder, A B C అంటే apple beetroot carrot powder, and మునగాకు పొడి, జామాకు పొడి, dry dates powder, wheat sprouts powder, అలాగే veg and non veg pickles, రకరకాల కారపొళ్ళు ఉంటాయి. కారపొళ్ళు కూడా మల్టిపుల్ కారపొళ్ళు ఉంటాయి అన్నమాట. ప్రోటీన్ కారపొళ్ళు లాంటివి చాలా ఉంటాయి. సో మీకు కావాలంటే రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఫ్రీ డెలివరీ. మీరు ఎక్కడి నుంచి బుక్ చేసినా సరే రెండు తెలుగు రాష్ట్రాలు అయితే ఉచితంగా డెలివరీ చేస్తారు. అండ్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్, అందరికీ టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది. మీరు ఒకవేళ విదేశాల్లో ఉంటే విదేశీయులకైతే మాత్రం ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందన్నమాట. మన సబ్స్క్రైబర్స్ ఎన్ఆర్ఐ కానీ, లండన్ వాళ్ళు కానీ, యూఎస్ నుంచి కానీ, ఎక్కడి నుంచైనా మీరు బుక్ చేస్తే మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్లు వస్తున్నాయి. సో బుక్ చేసుకోండి, మంచి ప్రోడక్ట్, హెల్దీ ప్రోడక్ట్. అలాగే త్వరలోనే ఇవి ఆఫ్లైన్ స్టోర్లు కూడా రాబోతున్నాయి. ఈరోజే నరసరావుపేటలో, పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఒక స్టోర్ ఓపెన్ అయింది, ఆఫ్లైన్ స్టోరు. సో మీ ప్రాంతంలో కూడా ఎక్కడైనా ఆఫ్లైన్ స్టోర్లు అంటే ఫ్రాంచైజీలు కావాల్సిన వాళ్ళు triple nine seven eight three triple nine four call చేసి మీ ఇంట్రెస్ట్ చూపించండి. అలాగే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్లో అయినా బుక్ చేసుకోవచ్చు. Thank you.